నమస్కారం. Krunch TV ప్రేక్షకులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మవారు ఈరోజు రెండవ అవతారంలో శ్రీ gayatri devi రూపంలో జనాలకు దర్శనం ఇవ్వబోతుంది. అమ్మవారి ఐదు ముఖ చిత్రాలతో, అందమైన కవలికలతో, అందమైన చిరునవ్వుతో ఈరోజు అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వడం అనేది చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే మనం ఇక్కడ ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని ఆలయాన్ని సందర్శించడానికి వచ్చాం. మరి అమ్మవారి విశిష్టత, అమ్మవారి రూపము, అమ్మవారి అలంకరణ ఎలా ఉందో తెలుసుకుందాం రండి. గుడి ఆవరణంలోకి వచ్చామంటే ఆ ప్రశాంతత వేరుంటది. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యే ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారు అమ్మవారి దగ్గరనే సేద తీరుతూ సాక్షాత్తు అమ్మవారి ఒడిలోనే నిద్రపోతున్నంత విధంగా వాళ్ళు చెప్తుంటారు. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే పిండకర్మలు కానీ, తర్వాత అమ్మవారి పూజలు కానీ, తర్వాత నవరాత్రులలో ఇంకా ప్రత్యేక కార్యక్రమాలు కానీ, ప్రత్యేక పూజలు కానీ అమ్మవారికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అవి కూడా చూపించే ప్రయత్నం చేద్దాం రండి. దేవీ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు ఈరోజు అమ్మవారు దర్శనమిస్తున్న sri gayatri devi గురించి క్లుప్తంగా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు రఘురామ శర్మ గారు. వారిని అడిగి మిగతా విషయాలు అమ్మవారి గురించి తెలుసుకుందాం. నమస్తే శర్మ గారు.
అయ్యా, అమ్మవారు అంటే త్రిగుణాత్మకమైనటువంటిది.
gayatri devi విశిష్టత.
సత్వగుణము, తమోగుణము, రజోగుణము. ఈ అన్నిటికన్నా రెండవ రోజు గాయత్రి మాత, కౌమారి ద్వితీయం కుమారి, కుమారి కన్యక. అయితే అమ్మవారి యొక్క అవతారము రెండవ అవతారం gayatri అవతారం. gayatri అంటే ఏమన్నది ఇరవై నాలుగు అక్షరాలతో ఇమిడి ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి మహాతల్లి. ఆ తల్లి ఏ విధంగా అంటే విద్య చిన్నపిల్లలైన తర్వాత బాల బాలా త్రిపుర సుందరి, రెండో ఆమె కౌమార gayatri devi. gayatri devi ఏ విధంగా ఉంటుందయా అవతారం లోపల? విద్రుమహేమనీర ధవళఛాయే ముఖై తీక్షణై ముక్తా బిందు నిబద్ధరత్న ముకుటాం తత్వైత వర్ణాతుకాం గాయత్రీం వరదాం అభయాం గదాం కుషాం శంఖం చక్ర మదారయందయ అంతిమ యోదేవ సవితాస్వాకం యోదేవ దివోచర తస్మై. నా ఐదు తలకాయలు, ఆమెకు తలకాయలు, ఎనిమిది చేతులు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి చెప్పిన కదా అంతిమ ఈ విధంగా ఉండి అమ్మవారి యొక్క ఇరవై నాలుగు అక్షరాలతో ఇమిడి ఉన్నది. ఓం భూర్భువ స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో. అన్ని మంత్రాలు కన్నా మంత్రం లోపట మనకు మాతృస్వభావమైంది తొలుత gayatri మంత్రానికన్నా మించిన మంత్రం ఈ సృష్టి లోపట లేదు. అందులో gayatri మాతను మనం ఎవరైతే శుద్ధిగా చేస్తారో సమస్త ఏ విధంగా ఉంది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అగ్నిర్దేవత బ్రహ్మ ఇత్యార్షం gayatri ఛందసాం పరమాత్మం స్వరూపం సాయుధ్యం వినియోగం ఆయాతు వరదావి అక్షరం పరమం సన్నిధం ఎర్నాత్ కృతే పాపం తన్నాత్ ప్రముచ యద్రాత్యాత్ కృతే పాపం తద్రాత్ సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్యే సరస్వతి ఊజోసి బలమసి బ్రాజోసి దేవానాం ధామనామాసి విశ్వమసి విశ్వాయు సావిత్రిం ఆవాహయామి సరస్వతిం ఆవాహయామి శ్రీం ఆవాహయామి బలం ఆవాహయామి అని ఈ విధంగా ఇన్ని శక్తులతో కూడి మనకు ప్రత్యక్షమై మనకు ఆయురారోగ్యాదులు ఆమెను ఈరోజు gayatri మాత్రం gayatri మంత్రం ఇరవై నూట ఎనిమిది సార్లు చేసి అమ్మవారిని ఎవరైతే చేసుకో దర్శనం చేసుకొని ఆమె యొక్క తీర్థప్రసాదాలు తీసుకుంటారో మనోవాంఛ శక్తి యుక్తి భుక్తి అనేకమైనటువంటి శక్తి కలుగుతుంది, మనకు వాక్శుద్ధి కూడా కలుగుతుంది.
అమ్మవారికి ఈరోజు ఏ చీరతో అలంకరించుకుంటారు? అలాగే ఏ నైవేద్యాలతో అలంకరించుకుంటారు?
అమ్మవారికి ఈరోజు ఈ యొక్క ఏ విధంగా అంటే కాషాయము రంగైనటువంటి వస్త్రాన్ని ధరిస్తాం.
ఏ నైవేద్యం?
కాషాయం నైవేద్యము ఈమెకు ఇది ఇది ఉంటుంది కదా, పులిహోర కాదు, కొబ్బరి రకంలో చేయబడినటువంటి చిత్రాన్నాన్ని నైవేద్యం చేయాలి అమ్మవారికి.
పులిహోర.
అంటే అయితే నైవేద్యం పంచ పంచ నైవేద్యాలు పెడతారు.
పూజ అంటే పూజా విధానం పూజా విధానం ఎలా చేసుకోవాలి?
ద ఏదంది భక్ష లేహ పాయస దధి క్షీర ఘృత అయితే షడ్రుచులతో కూడినటువంటి నైవేద్యం పెడితే అమ్మవారికి చాలా సంతోషం.
అంటే ఎలా పూజా విధానం ఎలా చేసుకుంటే మంచిగా ఉంటుంది?
ఏ విధంగా గణపతి పూజ, స్వస్తి పుణ్యవాచన, గణపతి పూజ చేసుకొని కలశారాధన చేసుకొని ఈ విధంగా గణ గణపతికి నమస్కారం చేసుకొని ఓం ఇత్యేకాక్షరం మహాజ్ఞాన స్తోత్రం చేసి ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు. చేసుకొని ఈ విధంగా చతుర్ చతుర్వర్ణముల వారు కూడా అమ్మవారు. వాల్మీకి ఎవరు? బోయవాడు. బోయవాడు రామాయణాన్ని రాసిండు. బోయవాడు ఎంత gayatri ఉపాసనతోటి ప్రతి వాళ్ళైనా తొలుత gayatri ఉపాసన చేసే ఈ మంత్రం చేయాలి. అదే చెప్పిన నాట ఓం ఇచ్చేకాక్షరం బ్రహ్మ అగ్నిదేవత అని కూడా చెప్పిండు. అందునంచానే gayatri మాత కన్నా మించింది ఏదీ లేదని
Thank you so much Sharma గారు, ధన్యవాదాలు.
నాకు తెలుసు.
ఆడబిడ్డ పుట్టింటికి వచ్చింది అంటే చీర సారే గాజులు పెట్టి పంపించి ఆమె ఆమె ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. అది ప్రతి ఇంట్లోనూ జరుగుతుంటది. అలాగే అమ్మవారిని కూడా ఇంటి ఆడబిడ్డలాగా కొలుచుకుంటారు. అందుకే పూలు, గాజులు, పండ్లు, అలాగే పిరికెడు ఒడిబియ్యంతోని అమ్మవారికి వడి నింపడం అనేది చాలా ప్రత్యేకం. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారికి కూడా సారీ అనేది తీసుకొచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నళిని అండి. నేను assistant executive engineer roads and buildings డిపార్ట్మెంట్‌లో వర్క్ చేస్తాను. అంటే నేను జాయిన్ అయినప్పటి నుండి కూడా ఈ టెంపుల్‌కి రావడం అట్లా అలవాటనమాట. అండ్ మాకు పిల్లలు లేరు. ఒక థర్టీన్ ఇయర్స్ వరకు కూడా లేరనమాట. అండ్ ఇంకోటి నేను జోన్ ఫోర్ వేరే ఏపీకి అలాట్ అయ్యాను. సో ఇట్లాగే ఒక రోజు ఇలా వచ్చి మామూలుగా అంటే అది తీరుతుందో లేదో తెలీదు. అడగొచ్చో లేదో కూడా తెలీదు దేవుడిని. అంటే చాలా పెద్దది. ఆహ్, సో ఎన్నో ఏళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ అంటే చాలా లాంగ్. అలా అనుకున్నాననమాట. అవుతే బావుండు అంటే బావుండని కూడా కాదు కానీ అవుతుందో లేదో అన్న ఇదిగా అనుకున్నాను. కానీ తర్వాత నాకు పాప పుట్టింది. ఇప్పుడు పాపకి ఎయిట్ ఇయర్స్ ప్లస్ నేను తెలంగాణకి ట్రాన్స్‌ఫర్ అయ్యాను. <laughs> సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది. అండ్ ఇప్పుడేంటంటే మా పేరెంట్స్ లేరు. సో మేము ఫోర్ బ్రదర్స్ అండ్ సిస్టర్, అంటే ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్. సో అందరం కూడా హ్యాపీగా ఉంటే అంటే మనసులోనే అనుకున్నాను. చెప్పకూడదు బట్ చెప్తున్నాను. ఏం లేదు. అయితే అందరం కూడా బావుంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రోజు అమ్మవారికి పోదాం. అసలు ఎప్పటి నుండో వెళ్తుంది. ఈరోజు అనుకోకుండా ఎందుకో మరి తెలీదు ఫోర్స్‌ఫుల్‌గా ఈరోజు పోసేయాలని మనసులో సంకల్పం వచ్చింది. ఇంక అప్పటికప్పుడు అన్నీ తీసుకొచ్చుకొని
సో అమ్మవారికి ఫస్ట్ టైమా ఇప్పుడు ఒడిబియ్యం పోయడం?
ఆ! ఇంతకుముందు పోసాను ఒకసారి అమ్మవారికి. బట్ నేను ఇది అనుకునడం మాత్రం ఇది ఫస్ట్ టైం. అంటే మా అంటే మా పేరెంట్స్ లే వెళ్ళిపోయిన తర్వాత ఇది ఫస్ట్ టైం.
అమ్మవారికి అంటే ఏమేం సమర్పిస్తారు? ఒడిబియ్యంలో ఏమేం పెడతారు?
ఏం పెడతామండి ఇప్పుడు బియ్యం ఐదు కిలోల బియ్యం. ఇక్కడ తెలంగాణలో అయితే కంపల్సరీగా నిండు వడి పోస్తారు. అంటే మాకెట్లా పోస్తారో అమ్మవారికి కూడా నిండు వడి ఐదు కిలోల బియ్యంతో కలుపుతామనమాట. ఐదు కిలోల బియ్యంలో ఐదు రకాల పళ్ళు పెడతారు. లేదా ఐదు పళ్ళన్నా పెట్టాలి. తర్వాత ఇప్పుడు కుడకలు ఉంటాయి కదా! ఐదు కుడకలు అన్నీ ఐదు ఐదు అనమాట. ఇది ఐదు కుడకలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు అదే వక్కలు, ఆహ్, నాణేలు, ఇంకా బట్టలు, ఇలా బ్లౌజ్ పీస్, బట్ బట్టలు, పువ్వులు, గాజులు. ఇంకా అమ్మవారికి ఇంకా ఆడపిల్లకి ఏమేమి అవసరం అవన్నీ అమ్మవారికి కూడా అలాగే నిండుగా సమర్పించుకుంటాం.
కోరిన కోరిక నెరవేరింది కాబట్టి అమ్మవారికి బియ్యం పోస్తారు.
నెరవేరాలని బాగున్నాము. సో అందుకని ఇప్పుడు ఎవ్రీ ఇయర్ బాగుంటే ఎవ్రీ ఇయర్ కూడా అలాగే.
నెరవేరుతుందని అనుకుంటున్నారా?
అది అమ్మవారి సంకల్పం అండి. మనం ఏం చెప్పలేము. మనం ఎంత వాళ్ళ ముందు. బట్ వాళ్ళ ఆశ మనకి హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి we will provide అంతే.
Thank you so much అండి. చూశారు కదా ఈరోజు gayatri devi స్వరూపమైనటువంటి అమ్మవారి మంత్రోచ్చరణం, అలా అమ్మవారి మంత్రము, అలాగే ఆ మంత్రానికి ఉన్న విలువ, ఆ మంత్రానికి యొక్క శక్తి అనేది అమ్మవారిని ఎలా పూజించుకుంటే అమ్మవారి అమ్మవారి కృపా కటాక్షం దొరుకుతుందో చూశారు కదా. ఇది ఇవాల్టి గుడి సందర్శనం. మరి యొక్క అవతారంలో మరలా కలుద్దాం. చూస్తూనే ఉండండి Krunch TV.